చాలా మంది మళ్ళీ అడుగుతారు ఈ క్వశ్చన్, హండ్రెడ్ పర్సెంట్గా ప్రెగ్నెన్సీ ఎలా Confirm చేసుకోవాలి, how do you confirm hundred percent in ప్రెగ్నెన్సీ అని చెప్పేసి అడుగుతారు. హండ్రెడ్ పర్సెంట్ అని నిర్ధారించడానికి చాలా రకాల మల్టిపుల్ ఇన్వెస్టిగేషన్స్ చేయడం అనేది జరుగుతుంది. కానీ సింపుల్ ఇన్వెస్టిగేషన్ మనం ఇంట్లో ఈజీగా చేసుకోగలిగింది urine ప్రెగ్నెన్సీ test. Urine ప్రెగ్నెన్సీ టెస్ట్లో ఏంటంటే బీటా హెచ్సిజీ అంటే హ్యూమన్ కొరియానిక్ గొనాడోట్రోపిన్ అనే హార్మోన్ ప్రెగ్నెన్సీ పాజిటివ్ అయిన తర్వాత యూరిన్లో అది ఉంటుంది కాబట్టి అది ఒకవేళ పాజిటివ్ ఉంటే మనము ప్రెగ్నెన్సీగా దాన్ని పరిగణిస్తాము. ఇంకా మాట్లాడుకుంటే బ్లడ్ టెస్ట్ల ద్వారా, బ్లడ్ టెస్ట్ లో కూడా ఈ బీటా హెచ్సిజీ లెవెల్స్ అనేవి ఉంటాయి. సో ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చింది అంటే ఈ బీటా హెచ్సిజీ లెవెల్స్ అనేది ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు దాన్ని ప్రెగ్నెన్సీ పాజిటివ్ గా మనం పరిగణిస్తాము. ఇంకా కన్ఫర్మేషన్ కోసం చూసుకుంటే అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా నార్మల్గా మనము five weeks six weeks ప్రెగ్నెన్సీ అప్పుడు అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తే దాంట్లో బేబీ యొక్క gestational sac, baby formation, heart beat ఇవన్నీ చూడడం అనేది జరుగుతూ ఉంటుంది.